పోసాని కృష్ణమురళిని గత నెల అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టు వారి ముందు హాజరు చేయడం జరిగింది. వాళ్ళ రిమాండ్ విధించడం కూడా జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 17-18 కేసులు ఆయన మీద నమోదవటం, ఒక్కొక్క స్టేషన్కి వెళ్ళటం, లిటరల్గా చెప్పుకోవాలంటే జైలు యాత్ర చేస్తున్నాడు ఆయన. ఒక చోట బెయిల్ వస్తే ఇంకో చోట మళ్ళీ రిమాండ్లోకి వెళ్తాడు, మళ్ళీ ఒక చోట బెయిల్ వస్తే ఇంకో చోట రిమాండ్లోకి వెళ్తాడు. ఇదే తంతు నడుస్తుంది పోసాని కృష్ణమురళి విషయంలో. అసలు పోసాని కృష్ణమురళి విషయంలో వైసీపీ వాళ్ళు తప్పు చేశారా, లేకపోతే పోసాని కృష్ణమురళి తప్పు చేశాడా, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆయన్ని ఈ విధంగా జైలుకి తిప్పడం తప్ప అన్నది మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నిజంగా మాట్లాడుకోవాలంటే కనుక పోసాని కృష్ణమురళి కంటే అతి తెలివైన వ్యక్తి బోరుగడ్డ అనిల్. బోరుగడ్డ అనిల్ వైసీపీలో సభ్యత్వం కూడా లేదు. కానీ పోసాని కృష్ణమురళి వైసీపీలో ఉన్నాడు, వైసీపీ తరపు నుంచి పనిచేశాడు కూడా. వైసీపీ నాయకులు కూడా ఆయన్ని పార్టీలో తీసుకున్నారు. బోరుగడ్డ అనిల్ని ఏ రోజు వైసీపీలోకి తీసుకోలేదు. అయినప్పటికీ బోరుగడ్డ అనిల్కి వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు ఉండటం వల్లే ఫిబ్రవరి నెలలో ఆయనకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన విషయం కూడా మీడియాకి తెలియకుండా ఆయన బయటికి రావడం జరిగింది. ఫిబ్రవరి 14 నుంచి 28 మధ్య వరకు బెయిల్ వచ్చింది. ఈవెన్ సెకండ్ టైం ఆయన బెయిల్ ఎక్స్టెన్షన్ కోరేంత వరకు, ఆయన ఏదైతే దొంగ డాక్టర్ సర్టిఫికెట్ పెట్టి బయటకు వెళ్ళాడో ఆ ఇష్యూ బయటకు వచ్చేంత వరకు బోరుగడ్డ అనిల్ బయట ఉన్నాడని చెప్పి ఎవరికీ తెలియదు. అంత చాకచక్యంగా, అంత తెలివిగా వైసీపీ వాళ్ళని అడ్డు పెట్టుకుని ఆయన గేమ్ ఆడడం జరుగుతుంది. బోరుగడ్డ అనిల్ పార్టీలో లేనటువంటి వ్యక్తి. కానీ పోసాని కృష్ణమురళికి ఆ స్క్రిప్ట్ ఇస్తే ఏదో పిచ్చివాగులు వాగేసి వెళ్ళిపోవటం తప్ప ఇటువంటి చావి తెలివితేటలు లేవు. పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, జైల్లోంచి ఏ విధంగా బయటికి రావాలి అన్నదే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియట్లేదు, ఈయనకి తెలియట్లేదు. ఈవెన్ అక్కడ చాలా ఎమోషనల్గా మాట్లాడుతున్నాడంట ఇంకా పోలీసుల దగ్గర. కృష్ణమురళి ఆ జైల్లో ఉండలేక, జైల్లోంచి కనుక నన్ను విడుదల చేయకపోతే కనుక ఇంకా సూసైడ్ చేసుకుని చనిపోవాలి అన్న రీతిలో ఆయన వ్యవహారం నడుస్తుందంట జైల్లో. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంటూ ఇటువంటి వాళ్ళందరూ జైల్లో మగ్గిపోతున్నారు.